ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే పెరూ క్రాస్ సిక్స్ అండి. ఇవి పెరూ క్రాస్ సిక్స్, తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయి. భీమవరం పెట్టలకే Peru white knight, original white knight పుంజుకి దిగిన పిల్ల దిగిన పిల్లలండి ఇవి. ఇవైతే తొమ్మిది పిల్లలు ఉన్నాయి, తొమ్మిది పిల్లలు ఉన్నాయి. పెరూ క్రాస్ సిక్స్ తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయండి. ఈ తొమ్మిది పిల్లలు కూడా మీకు ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. తొమ్మిది పిల్లలు కలిపి మూడు వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం బయట అయితే పెరూ క్రాస్ సిక్స్ ఒక్కొక్క చిక్కు వచ్చి ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నాం ఒక్కరోజు చిక్కు వచ్చి. ఇవైతే ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మన ఛానల్ తరపున అయితే ఆఫర్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇవి భీమవరం డబుల్ బాడీ పెట్టలకే, అలాగే పెరు వైట్ నైట్ పుంజుకి దిగిన పిల్లలండి ఇవి. ఈరోజే దిగినాయి. ఒక దిగి ఒక గంట అలా ఆ ప్రా ఆ టైం అవుతుంది, గంట గంటన్నర అవుతుంది. వైట్ నైట్ పిల్లలండి ఇవి. Peru cross white knight cross chicks అండి ఇవి. ఆఫర్లు అయితే పెట్టడం జరిగింది. తొమ్మిది పిల్లలు కలిపి మూడు వేలు అండి ఇవి. మూడు వేలు, తొమ్మిది పిల్లలు మూడు వేలు పడతాయండి. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆఫర్లో పెట్టడం అయితే జరిగింది మన ఛానల్ తరపున అయితే. Thank you. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you friends, thank you.